పద్మజ గారు సిటీజీలో పరిచయం అయ్యారు నాకు. ఈరోజు తను వచ్చి తనకు నచ్చిన మొక్కలన్నీ తీసుకెళ్ళింది అనమాట నా తోటలో.
కొమ్మేనండి అన్నీ గుచ్చటం, మళ్ళీ బతకడం అంతే. హ్మ్.
నాలుగైదు రకాల మనీ ప్లాంట్స్, తన దగ్గర లేని ఐటమ్స్ నా దగ్గర ఏమున్నాయో అన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళింది.
ఒకటే కలర్ ఉందా మనకా?
హ్మ్.
ఇది బాల్సము.
ఒకటే కలరు. మనకి
ముందు రోజే కొన్ని మునక్కాయలు కోసాను, మళ్ళీ గుర్తొచ్చింది తను వస్తుంది కదా అని తనతోనే కోయిద్దామని ఒక నాలుగు కాయలు అయితే ఉంచాను. హ్యాంగింగ్ ప్లాంట్స్, కొలీస్లు ఇక్కడ వరకు తీయచ్చు అనుకుంటా.
హ్మ్. చాలు, ఒకటి చాలు. హ్మ్.
చాలా స్ట్రాంగ్ ఉందండి.
కదా! అందుకే. ఇప్పుడు మీరన్నట్టు పూర్తిగా మట్టి తీసి, అట్లా పక్క నుంచి తీసుకుంటే బెటరు.
హ్మ్. మార్చేటప్పుడు తీయాలేమో.
ఏ అప్పుడు మీకు వదులుకోవచ్చు.
మార్చేటప్పుడు.
మనం ఎట్లా ఈ లెమన్ గ్రాస్‌ని ఎలా పక్క నుంచి వదులుకొని తీసుకుంటాము.
అవును. అయ్యా! వస్తుంది, తీయండి ఎక్కడో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకో.
మీకు ఏరేషన్ ఉంటది. ప్రూన్ చేసినట్టు ఉంటది.
అవును. ఎలాగో రెండు మూడు రోజుల్లో ప్రూనింగ్ చేసేస్తా.
కానీ పిచ్చిగొచ్చేస్తదండి.
హ్మ్. వస్తాయి.
రెండు సార్లు చచ్చి కూడా మళ్ళీ వచ్చిందది.
వస్తాయి. కష్టమే మళ్ళీ మొక్కలు ఎలా చేస్తారో మీరు.
డ్రిప్.
హ్మ్.
ఇక పింక్
వైజయంతిమాల, జామ, డిసెంబరం, కొలీసులు, ఇలా అమరిల్లీస్, కళోంచి,
ఇటు చూడండి, పెయింట్ వేసినట్టు ఎలా ఉందో.
<chuckles> షేప్ కూడా.
ఆ! ఆ షేప్స్ అసలు ఎంత బాగుందో.
హ్మ్.
ఇలా ఒకటని కాదండి. సిటీజీ మెంబర్స్ నా దగ్గరికి వాళ్ళు వచ్చినా వాళ్ళ దగ్గర నేను వెళ్ళినా ఈ మొక్క ఆ మొక్క అని లేకుండా మన దగ్గర లేని వెరైటీస్ ఎన్ని ఉంటే అన్నీ తీసుకొచ్చుకుంటాం ఒకరికొకరం.
ఎల్లో కదా!
ఇప్పుడు తను పరిచయం అయ్యి రెండు సంవత్సరాలు అయితే ఇప్పటికి వీలైందనమాట మా ఇంటికి రావడానికి తనకి.
స్వీట్ పాప.
కొన్ని సీడ్స్, కొన్ని మొక్కలు, ఇలా కొన్ని హార్వెస్ట్ కూడా చేయించాను. వంకాయలు కొన్ని, మునక్కాయలు కొన్ని తను కూడా పట్టుకెళ్ళింది. ఈ మధ్య వర్షానికి కొన్ని వంకాయలు అయితే కుళ్ళిపోయినట్లు అయ్యాయి. ఆ మిగిలినవే తను కోసుకుంది ఇప్పుడు.
టీ తాగరా?
ఎప్పుడన్నా ఒకరోజు వస్తా.
అంతే.
హ్మ్.
ఇలా అప్పుడప్పుడు మనకు నచ్చిన ఫ్రెండ్స్ కలుస్తుంటే అదొక సరదాగా కూడా ఉంటుంది కదా.
చెయ్యి. నేనైతే కొన్ని ఆకులు కట్ చేస్తా కనపడకపోతే.
<chuckles> ఆకులు కట్ చేస్తా నేను కూడా జనరల్‌గానే.
ఆకులు తీసేస్తా. ఆ! నేను బాగానే ప్రూనింగ్ చేస్తా.
హ్మ్.
మునగ మొక్కలు రెండున్నాయి నా దగ్గర. ఒకటి టబ్లో, ఒకటి థర్మాకోల్ బాక్స్లో. ఇది చిన్న మొక్క, ఇది కూడా కాయలు ఇచ్చేసింది.
హ్మ్. ఇదిగోండి.
ఇలా కాకపోతే కొంచెం వర్షం వలన ఎక్కువ టైం గడపలేకపోయాం మేడ మీద.
హ్మ్.
డ్రాగన్ ఫ్రూట్ కూడా తనతోనే కోయించాను. లాస్ట్ టైం వసంత గారు వచ్చి జామకాయలు కోసారు. ఇప్పుడు తినేమో డ్రాగన్ ఫ్రూట్, మునగ, వంకాయలు కూడా కోసారు.
ద ఇవి చాలా బావున్నాయి వాటికన్నా.
అవును.
కదా!
ఫ్రెష్‌గున్నాయి.
ఆ!
చాలామంది వాట్సాప్లో మొక్కల గురించి అడుగుతారు, తర్వాత ఫాలో చేయట్లేదండి. వాళ్ళు ఫాలో చేయకపోతే నేనేమో పేరు ఫీడ్ చేయను, అందువల్ల నాకు గుర్తుండడం లేదు.
హ్మ్.
వదిలిపెట్టకుండా నన్ను అడగండి ఎక్కువసార్లు, నేను ఖచ్చితంగా ఇస్తాను మీకు మొక్కలు.
హ్మ్.